కృష్ణా జిల్లా పామర్రు వైకాపా అభ్యర్థి కైలే అనిల్ కుమార్ నామినేషన్ సందర్భంగా ఆ పార్టీ నాయకులు ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేశారు. పామర్రుకి మూడు కిలోమీటర్ల ముందే బస్సుల్ని దారి మళ్లించడంతో ఆర్టీసీ బస్సు డ్రైవర్లు మరో దారిలో వెళ్లడానికి నిరాకరించి బస్సుల్ని రోడ్డుపైన నిలిపివేశారు. బస్సులు ఆపేయడంతో చంటి పిల్లల తల్లులు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
ఆ, ఆ,
వాడు ఎందుకు వచ్చింది ప్రాబ్లం? లేని ప్రాబ్లం వాడు ఎందుకు వచ్చింది బాబు?
ఎవరైనా చేస్తారు. రోడ్ డబల్ రోడ్ అక్కడ ఉంది.
ఒంటి గంటకు మాకు ఆపేస్తారండి
సీసీ రోడ్ వదలాలి అక్కడ పోలీసు వాళ్ళు
ఆ.
హాస్పిటల్.
పెట్టి అక్కడ వన్ సైడ్ వన్ సైడ్ పెట్టించి అక్కడ నాకు తెలియదు.
మేమేం చేయాలి? గుడివాడ పల్లెటూరు నుంచి వచ్చాం, మేమేం చేయాలి ఇప్పుడు?
అక్కడ డిఎస్పీ కానీ కానీ
ఎక్కడికి వెళ్ళాలమ్మా మీరు?
గుడివాడ హాస్పిటల్ కండి, పెరసంతల నుంచి కూచిపూడి దగ్గర వంద రూపాయలు పెట్టి ఆటోకి వచ్చాం.
ఎక్కడి నుంచి వెళ్తున్నారు? ఆ, ఆ.
ఇక్కడ నుంచి బస్సుకు వెళ్తున్నాం, మళ్ళీ అక్కడ ఆటోకి వెళ్ళాలి. మరి ఎంత రిస్క్ పడి వాళ్ళు పదిహేను రోజులు రమ్మన్నారు, వాళ్ళు వెళ్ళాం.
మ-
ఆపేసారు, పోనీరంటగా.
అవును, మరి బస్సులో కూర్చోక మీరు వెళ్ళటాకైనా దారి లేదుగా వేరే.
ఏం చేయాలి మరి? అర్ధాంతరంగా ఇక్కడ ఆపేస్తే ఎట్లా వెళ్తాం మేము?
కండక్టర్ గారు ఏమంటున్నారు?
ఎస్ఐ గారు ఒప్పుకోవట్లేదు. మీరు పామారు వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఒప్పుకున్నప్పుడే పోనిస్తాం, పామారు వెళ్ళే వాళ్ళు దిగి వెళ్ళిపోండి అంటున్నారు.
అవును, మీరు గుడివాడ బస్సు ఎక్కింది.
అవును, మరి గుడివాడకేనండి.
మీరు టికెట్ ఎక్కడ కొట్టించారు? ఆ.
ఆ రిటర్న్ డబ్బులు ఎవరంట, వేరే బస్సు వాళ్ళు ఎక్కించరంట. బస్సు ప్రాబ్లం అయితే మేము ఏదైనా చేస్తాం అంటున్నారు వాళ్ళు. ఎన్ని గంటలు తీసుకెళ్తారో మరి, ఎన్ని ఎన్ని ఇబ్బందులుగా ఉంటారు కదా వెళ్ళాల్సిన వాళ్ళు, అర్జెంటుగా వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటారు.
హైదరాబాద్ పోతున్నాం. ఇప్పుడు నాకు అరవై మూడేళ్ళు. నేను ఆ వైద్యం చేసుకున్నాను, ఆంధ్ర వచ్చా. తీరా చూస్తే ఇక్కడ ఆపేసి కూర్చుని నేను ఎట్ట బతకగలుగుతాను?
బాబు
నా నాకేమైనా ప్రాణహాని జరిగితే ఇటు ఇస్తారా? నాలుగు రోడ్లు అక్కడ ఉంది. నాలుగు రోడ్లు రెండు రోడ్లు వదలాలా అక్కర్లేదా? ప్లస్ అందరూ ఆటోలో వెళ్ళిపోతే మేము బస్సులో వచ్చిన వాళ్ళు మేము అయిపోవాలి.
నేను లేని ప్రాబ్లం వాడు ఎందుకు వచ్చింది?
అంటే వైఎస్ఆర్ జెండా ఉంటేనే వదులుతారా? మేము కూడా వైఎస్ఆర్ జెండా పెట్టుకుంటే వెళ్తుందా బస్సు అని అడగండి. అదేమో కాయ చెప్పండి, ఎస్పీకి సిఎస్కి చెప్పండి.